హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పోషమ్మ చేసుకుంటున్నాం. అయితే పోషమ్మ దగ్గర పోయేటప్పుడు బోనం చేసుకున్నాం. మా అమ్మ ఇగో బోనం వండింది ఆల్రెడీ.
అసలు పూరీలు గారెలు ఎందుకు గారెల
దానికి ఏ పాకులతోని ఏం కడుతున్నావు తాడి?
పసుపు పెట్టాలా?
దానికి దండ దండ కట్టాలి.
ఏ పాకులతోని దండ కడుతున్నాం.
పూజించాలా?
దాన్ని ఫస్ట్ పసుపు పెట్టి కుంకుమ పెట్టి డాడీ చుట్టూ పూజించి
పూజించాలి.
ఇప్పుడు ఇక్కడ దండ కట్టినాం కదా.
దండ కట్టినాం కదా. ఇగో చూడండి మా డాడీ దండ ఎట్లా అల్లుతాండో, సేమ్ మన జడ అల్లినట్టే.
ఇట్లా అల్లాలి. ఇగో ఇట్లా.
మిన్ని పాప అక్కడ చూడండి, మా మిన్ని పాప ఏం చేస్తుందో.
ఇగో.
గారు.
ఇట్లా అల్లి దీని చుట్టూ ఇట్లా చుట్టాలి కదా డాడీ. ఓకే, ఇవ్వండి. ఇప్పుడు మా అక్క ఆ బోనం కుండ గిన్నెని ఇప్పుడు మా అక్క అయితే ఇదిగోండి ఈ బోనం కుండని
కంకణం కట్టుకుందిరా మామిడి తెచ్చింది కంకణం కట్టు.
పూజిస్తాను.
పూజిస్తుంది పసుపు పెట్టి. ఇక చూడండి కాలుతుందా, అది అట్లనే ఉంటుంది మరి, ఇప్పుడే అయిపోయింది కదా.
కాలుతుంది.
ఏది దింపి చూపెట్టవే, ఏం కనిపించలేదు మాకు.
ఆవు పసుపు కదా, వేడి మీద కనబడదు.
ఇదిగోండి ఈ పసుపు కుంకుమ పెట్టి పూజ చేయాలన్నమాట. కొంచెం లైట్గా ఎండిన తర్వాత కనిపిస్తుంది. ఇగో అయితే పోషమ్మ కాడ తీసుకుపోవడానికి ఏమేమి ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇగో కొన్ని బియ్యము, పప్పు, కోడిగుడ్డు, ఉల్లిగడ్డలు, నూనె, అగ్గిపెట్ట, అగరబస్తి, ఇందులో కొబ్బరికాయ ఉంది కవర్లో. చెంబులు ఏమున్నది తీసి చూద్దాం.
బెల్లం
ఇది బెల్లం శాఖ. మేము పోషమ్మ కాడికి పోతే బెల్లం శాఖ తీసుకుపోతాం, దానికి ఆ పోషమ్మ తల్లికి ఆరగించడానికి. ఈ వాటరు ఇక్కడ దేవుని కడగడానికి బాటిల్లో. ఇంకొన్ని ఏపాకులు తెచ్చి మా డాడీ దండ చుడతాండు దీనికి. ఏది చూపెట్టు ఇటు, అట్లా పెట్టు. ఓకే, ఇప్పుడు బరబ్బర్. ఏదో ఇట్లా మేమైతే ఇట్లా మొక్కుతాం ఫ్రెండ్స్, మీరైతే ఎట్లా మొక్కుతారో కామెంట్ చేయండి. అంతే అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని పోషమ్మ కాడికి పోదాం. ఇక పైన దీపం పెట్టడానికా, పైన దీపం పెట్టాలి మళ్ళా.
పైన దీపం పెట్టాలి.
ఇగో ఇది డాడీ చూడండి ఎట్లా అల్లిండో, భలే అల్లిండు కదా.
కట్టేసే దండ అట్లా కట్టేసే.
అల్లిన దాన్ని ఇదిగోండి ఈ బోనం దానికి కట్టాలన్నమాట.
ఇట్లనేనా ఉంటుంది కదా,
వదిలే, అంతే
అంతే
ఆగుతుంది కదా,
అంతే అంతే.
ఆగుతుందా?
ఎటు పోదా టైట్కి వదిలే.
వావ్, లేపి చూపెట్టే
ఊసిపోదు కదా.
ఇంకెందుకు పోతుంది అది?
చిట్టి, లేపు చూద్దాం మంచిగా.
నువ్వు పట్టు ఒకసారి టైట్గా, ఊడిపోతుంది కావచ్చు.
ఊడిపోయింది వట్టిగానే.
అల్లినట్టు అల్లినట్టు.
ఇట్లా పెట్టి నువ్వు ఏం చేయాలంటే దీన్ని ఇళ్ళకెళ్ళి మొలక తీయాలి.
అమ్మ నూనె ఎక్కడ ఉన్నది?
దేవుని దగ్గర బతికిన నువ్వు నాకే
సరే.
ఓ ఇది.
ఓకే ఆగింది.
ఇదిగో.
ఇది చూపెట్టాడు మంచిగా. ఇదిగోండి బాగుంది కదా. వావ్. ఇగో దీపం కోసం ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అగరబత్తి పెట్టుకున్నాం.
ఎప్పుడు పనీరు
ఎంత?
అగరబత్తి కాదు,
అగరబత్తి.
అగరబత్తి కాదు, ఏంటిది అది? ఒత్తియా ఏమంటారు దాన్ని?
దీపం.
దీపం.
దీపం దీపం.
ఓకే. మా సైడ్ పోషమ్మ మొక్కితే చీర కూడా పెడతాము. చీర, సారే, జాకెట్ ముక్క, ఇవి జాకెట్ ముక్క, చీర.
తువ్వాలే సైడ్.
ఇక తువాలేం తెలియదు, అందుకోసం ఖర్చు తెచ్చినాము. అయితే ఇప్పుడు ఈ బోనం కొండకు అక్క కంకణం కడుతుంది. కంకణం కూడా కట్టాలంట.
అవునట.
మేమిద్దరం అక్క చెల్లెలం ఒక్క దగ్గర ఉంటే ఇట్నే ఉంటుంది అనమాట. మర్చిపోయినాం లాస్ట్కు మళ్ళా.
మధ్యలో మా మిండి బాబు ఉంటుందట.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో అక్కడ గంజి ఉంది, కనిపెట్టండి. ఇవాళ ఏంటి స్పెషల్ కామెంట్ చేయమని చూసి.
అసలు ఫస్టే కట్టాలి.
ఫస్టే కట్టాలి కానీ మేము వీడియో సంబరంలో పడి మర్చిపోయినాం ఫ్రెండ్స్.
ఇక అట్లనే కాదు, గుర్తు లేదు నాకు కూడా.
ఇది ఒక కంకణం కట్టడం అయిపోయింది. ఇక పోగడం అయ్యా పోతాం ఇయ్యా. ఇప్పుడు ఈ పోషమ్మ కాడికి పోవడానికి ఇళ్ళన్నీ చదురుకొని పోతాము.
పెరుగు మర్చిపోయినా, పెరుగు.
ఇళ్ళని అన్నీ పెట్టుకొని కవర్లో తీసుకెళ్తున్నాం మొక్కడానికి. అయ్యో వెళ్తున్నాం పోషమ్మ గుడి కాడికి. ఈ అమ్మాయి అన్నీ చదురుకుంది ఇంట్లో. ఇగో కోడిని తెచ్చినాం. ఈ కోడిని చూసి ఈ మిన్ని పాప ఆగుతలేదు, దాన్ని ఏ చూస్తాను అంగవాడి అంగవాడి. మరి అవి చూడు ఎట్లా చూస్తుందో. అయ్యా ఓ మిన్ని పాప, ఆ తలుపేయలే డాడీ, ఈ తలుపు ఎత్తే ఆ తలుపు తెరబెట్టు, వాళ్ళకెళ్ళి దొంగలు పోతారు.
డాడీ
ఆ తలుపు వేయకుండా ఈ తలుపు ఎత్తాడు. మళ్ళీ వేసిరాము పోయ్యా. మా మిన్ని పాప కూడా నవ్వుతుంది అలా తాత చేసిన పని కదా మిన్ని. ఆ కోడి కావన్నాడా, ఇప్పుడు ఆ కోడిని ఇస్తే పిసికి మరీ అమ్ముతుంది ఒకటే దెబ్బకి.
కోడి పాప కావన్నారా?
మేము పోతాన్నాం అందరం.
సెల్ తీసుకున్నావు డాడీ? నాది.
మిన్ని ఇటు చూడిగా, ఎడికి పోతున్నావు? బాగా చెప్తాంది వాళ్ళకు. ఇటు ఇటు చెప్పు,
ఆగో.
బాయ్ బాయ్. అక్కడికి పోయినాక ఇస్తా వీడియో ఇక మళ్ళా. ఫ్రెండ్స్ ఎర్రటి ఎండకు పోతున్నాం, కొద్ది ఎండ లేదు. అక్కడ మా అమ్మను మా డాడీ కూడా ఎవ్వరు మాట ఇంటలేరు, బరబర బర నడుచుకుంటూ పోతాళ్ళు. ఈ మినీ పాప తొవ్వెంబడి బాయ్ చెప్పుకుంటూ వస్తుంది అందరికీ. తొవ్వ ఎంత పెద్దగా ఉందో అందరికి బాయ్ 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 అనుకుంటూ వస్తుంది. ఏది చూడిగో బాయ్ చెప్పియా దా.
ఎండ చాలా.
ఏ మిన్నీ అది కూడా ఎట్లా చూస్తుందో బాయ్ అట బాయ్ అట అందరికి మొత్తం ఇన్ని ఎన్ని ఇండ్లు ఉన్నాయి అన్ని ఇండ్లలో బాయ్ చెప్తుంది. చెప్పు బాయ్ చెప్పుయా, చెప్పు బాయ్. బాయ్ అట మళ్ళా మళ్ళీ బాయ్ చెప్తాంది. ఈ బాయ్ పాడుగా ఎక్కడ నేర్చుకున్నావు బిడ్డ?
కుచ్చిందా ముళ్ళు?
నాకే గుర్తు.
మా అమ్మకే కుచ్చారు ముళ్ళు.
అవునమ్మా.
ఒక గుడి అక్కడ ఉంది, అదే గుడి. అది ఇప్ప చెట్టు అమ్మ ఇది, అది ఇప్ప చెట్టు, అది గుడి. ఇప్పకాయలు ఉన్నాయా? చెప్పులు దూరం పెడదాం. ఇంక ఇప్పుడు గచ్చ చేసి అప్పుడు ఇంకా ఘోరం ఉండే ముళ్ళు గుచ్చుకుని తిరగడం కష్టం ఇది. ఇగో ఇదే పోచమ్మ గుడి. ఇది ఏంటి ఒక పుట్ట. ఎన్ని చుట్టూ తిరగాలమ్మా? ఐదా? మీరు తిరుగులు, నేను ఉంటే నాతో కాదు, నేను తిరగా. ఏది మొక్కు బిడ్డ, ఆగు జోజ మొక్కు.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి
మళ్ళా రాపో. అయ్యో ఇగో ఇది తాళం, వాటికి గేట్ వేసింది.
చూస్తాను ఏంటిదా. చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ ఏప చెట్టు ఇప్ప చెట్టు రెండు కలిసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇది ఇప్ప చెట్టు. ముసుగు తీయ ఉడకపోతుంది బేబీకి. మొత్తం చీకటి చీకటి వస్తుంది వీడియో. ఇవన్నీ ఏంటి చిలకల డాడీ? ఇట్లా క్లాత్తోని కుట్టినాయి, ఇట్లా కట్టి మొక్కు కోసం, మొక్కు నెరవేరడం కోసం అని. ఇట్లా ఇలా వాచ్ కూడా ఉంది ఇందులో.
ఏం కాదు ఏం కాదు, అట్టుకోలేకు.
పుట్ట, ఇదిగోండి శూలం, బండ. ఇదే poshammathalli.
ఆల్రెడీ చెన్నెక్కిరా నేను దాంట్లో.
ఇట్లా గడప పోయి ఇచ్చి ఒకటి రావాలన్నమాట. ఫస్ట్ తెలుగులో మాట్లాడండి. ఫస్ట్ వాటర్తో కడగానా మాదంతా.
పొడుచుకో పొడుచుకో.
కుంకుమ పసుపు వేసి
ఇది
అక్కడ బొట్టు పెట్టు. కళ్ళు పోసాను, కళ్ళు అక్కడ ఇక్కడ అరగి ఆడ ఈడ అరగి.
మళ్ళీ అక్కడ ఆరేసి రాబో. దా దా దా.
అటు ఆకడితే
టైం కూడా పెట్టారు కదా. కలుపుట మొదలు కలుపుడు పోయి కలుపుడు.
ఏం కాదు, ఎక్కడ అక్కడ బాధ కుక్కాలని.
బుక్కిందా డాడీ? డాడీ బుక్కిందా? ఏ బుక్కింది బుక్కింది.
కొడుకు కొడుకు ముట్టింది బియ్యం ముక్కించిన.
అయ్యో
కొబ్బరికాయ కొట్టండి.
జై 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 జై.
ఓ ఏంటిదబ్బా,
కత్తి అనుకున్నా. ఏంటి కత్త? అమ్మ కత్తి కదీరమ్మ.
పెద్ద కట్టింది ఉండే
పని చూస్తున్నాం. చిన్న గింత ఉండే మేము పెరిగిన కొద్దీ మాతో పాటు పెద్ద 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 గింత ఇంత అయింది, మేము ఇంత అయినట్టు.
ఎందుకు వచ్చిన బాధనే మైసమ్మ పూజ చేసుకున్నాను.
చిన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చేటోళ్ళం అనమాట. పోచమ్మ ఊరవతలు ఉంటుంది బాగా.
ఎప్పుడు దేవుళ్ళ దృష్టి పెట్టి అంతకుముందు వచ్చి రాగేది మైసమ్మకు పోషమ్మకి ఎప్పుడు నాటుకోరతం చేసుకున్నాను. ఈ 5-6 ఏళ్ళు అయితే నేను బాగా
చూడు మా మినీ పాప చూడు పట్టుకొచ్చినాం ఎట్లుందో.
2 కిలోల పుంజులు మన కోసుకున్నాను.
ఫస్ట్ టైం వచ్చింది ఇక్కడికి.
ఆగు ఇక మళ్ళీ తప్పితే మంచి అనిపిస్తుంది.
మా డాడీ టవల్ కట్టిండు చెవులో వేడి రావద్దని, ఎండాకాలం కదా. ఇక మొక్క అయితే అయిపోయింది, పోతాను ఇక బాయ్,
అబ్బే
బాయ్.
ఇంటికి పోదాం పాయ్యా.
ఏనాడు వాంగ వాంగ సోను.
ఇప్పుడే పోచమ్మ కాడికి వచ్చినాం కదా, ఈ వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాం. ఇది మొన్న నేను కొత్త గంజి కొనుక్కున్నా ఫ్రెండ్స్. వీళ్ళకు నా గంజే దొరికిందట బగారా వేయడానికి, బాగా బిర్యానీ కానీ కొనుక్కున్నా. ఇప్పుడు ఇలా బగారా వేస్తారంట. కిలో రాకు ఉడుకుతుంది చూడండి. బగారా కోసం అని మసాలాలు సదురుతుంది మా అక్క. ఈ పేర్లు అయితే తెలియదు నాకు. పుదీనా, కొత్తిమీర. బగారా అయినాక చూపెడితే ఎట్లనో. ఇలా అన్ని మసాలాలు అన్నీ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేస్తుంది.
సరే
బగారా అయితే అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీ వండుతున్నాం. ఈ చికెన్ కోసము ప్రాసెస్ మొత్తం అయితే చూపెట్టా, అంత సమయం లేదు కూడా. షార్ట్ వీడియో చేసి పెడతా చూడండి ఫుల్ ప్రాసెస్. కలుపు లాంగ్ వీడియో.
కొంచెం దూరం కంటే మేనకి మొత్తం పడదా కారం? చాలు చాలు.
అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి బగారా 4 ప్లేట్లు. మేము నలుగురం ఉన్నాం, అక్క, నేను, అమ్మ, నాన్న. ఇదిగోండి అమ్మ అయితే వడ్డిస్తుంది మాకు, తిని చెప్తాం కూర ఎట్లుందో. మా మిన్ని పాప కూడా తింటుంది.
అడిగారు మరి.
చికెన్ కర్రీ చూడండి సూపర్ ఉంది కదా. మంచిగా తోలుతోనే కొట్టిండు మా నాన్నే కొట్టిండు. కోడిని కోసుకొచ్చినాం కదా, అది మా డాడీకి. అన్నీ మేము తినని ముక్కలన్నీ మా డాడీకి ఎత్తాం అనమాట.
బొక్కలు కావాలి.
జస్ట్ ఎందుకన్నా మంచి డాడీ
డాడీ తిని ఎట్లా ఉందో చెప్పు కూర. ఓకే.
అవో తాతయ్య ఆమె తింటాడు తాతయ్య.
చెప్తాను.
తిను. మంచి బగారా చికెన్.
అది కాలుతాంది.
వీడియో నచ్చితే ఎట్లుందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి ఉంటా, వీడియో అయిపోయినట్టే. బాయ్. ఇక మేము కూడా తింటాం, వీడియో తీసుకుంటే తినలేము కాబట్టి.
సూపర్. ఆకలి అవుతుంది, తిని.
బాయ్.